రిపోర్ట్ రిలీజ్ చేయకుండా ఇన్వెస్టిగేషన్ ఎలా క్లోజ్ అవుతుంది లింక్లన్నీ కనెక్ట్ చేయకుండా ఇన్వెస్టిగేషన్ ఎలా క్లోజ్ అవుతుంది మేము ఇచ్చిన డిరెక్షన్ లో హర్ష కుమార్ గారు ఇచ్చిన తో ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఇది హత్య నా దగ్గర ఎవిడెన్స్ ఉంది పోలీస్ ఆఫీసర్ చెప్పింది ఫ్యామిలీ చెప్పింది పోస్ట్ మార్టం చెప్పింది ఫ్రెండ్స్ చెప్పింది తీసుకోండి హాట్ సబ్జెక్ట్ ఏంటి జడ్జి ప్రైవేట్ ఇండివిజువల్ రిటైర్ నేను ఎంక్వైరీ చేయించింది పోలీసులు ఫెయిల్ అయ్యారు అది ఇప్పుడున్న పోలీస్ ఆఫీసర్స్ చట్టానికి వ్యతిరేకంగా వీడియోలు ఎందుకు రిలీజ్ చేశారు మేము చేయలేదని అప్పుడు అన్నారు మరి ఇప్పుడైతే ఏమంటున్నారు అది అదే ఫుటేజ్ చూపించి ఇన్వెస్టిగేషన్ క్లోజ్ అయింది అంటున్నారు కాల్ చేసి ఈ బాడీని ఎందుకు తీసుకొని వెళ్ళమన్నారు వారు భయభ్రాంతులు ఎందుకు అయ్యారు పోస్ట్ మార్టం రిపోర్టు ఇరవై మూడు అయినా ఆయన చనిపోయి ఇంతవరకు ఎందుకు బయట పెట్టలేదు నలభై ఎనిమిది గంటల్లో బయట పెట్టవలసింది అప్పుడు ప్రైమ్ మినిస్టర్ వాజ్పాయి గారు తొంభై తొమ్మిదిలో దారాసింగ్ నిర్చుంటుండగా ఆయన ముందు దారాసింగ్ ని అరెస్ట్ చేశారు కలెక్టర్ చేశారు ఆస్ట్రేలియన్ ఫ్యామిలీకి న్యాయం చేశారు మరి ఇప్పుడు ఎందుకు చేయట్లేదు మాట్లాడారు కదా యూరోపియన్స్ మాట్లాడారు వాళ్ళందరి నోర్లు ముయించలేము కదా మూడు వందల కోట్లు క్రైస్తవులు వెయిట్ చేస్తున్నారు ఇతరులు వెయిట్ చేస్తున్నారు హిందూస్ వెయిట్ చేస్తున్నారు దీనికి న్యాయం జరగకపోతే దేనికి న్యాయం జరుగుతుంది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి గవర్నమెంట్ ఉన్నప్పుడు హెలికాప్టర్ లో నేను వెళ్ళి ఆస్ట్రేలియా మిషన్ తగలబెట్టినప్పుడు అక్కడ దారాసింగ్ ని అరెస్ట్ చేయించాను కలెక్టర్ ని సస్పెండ్ చేయించాను ప్రైమ్ మినిస్టర్ వాజ్పేయి గారితో పది రోజులు కూర్చొని చేశాను ఆయనకి అదే నేను ఇక్కడ మెన్షన్ చేశాను కోర్టులో సిమిలర్ సిచువేషన్ నైన్టీ నైన్ నుంచి ఇప్పుడు వరకు జరగల అందులో ఫైల్ చేశారు ఏది పవన్ కళ్యాణ్ చర్చి ఎన్ని ఇల్లీగల్ రెడీ అయితే మాట్లాడతా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ వేర్ ఇస్ దిస్ ఇన్వెస్టిగేషన్ గోయింగ్ ఆన్ అండ్ హౌ దే ఇల్లీగల్ వీడియోస్ యువర్ దేస్ బిఫోర్ ది ఇన్వెస్టిగేషన్ కంప్లీటెడ్ And I told him, Your Honour, I just came yesterday from Europe after a successful global summit. And the Honourable CJ asked about summit, about what leaders are concerned. And a successful peace summit, which again I have next week. So the Honourable CJ understood the seriousness of this, how it is ruining Andhra Pradesh image, how it's ruining Indian image, హౌ ఇట్స్ రూనింగ్ పోలీస్ ఇమేజ్ హౌ ఇట్ ఇస్ రూనింగ్ ఇండియా గ్లోబల్లీ అండ్ హౌ ఇంపార్టెంట్ ఇట్ ఈంటబుల్ సో ట్రాన్స్ఫర్ దిస్ సిట్ సోకాన్ అని నేను ఓపెన్ స్టేట్మెంట్స్ ఇచ్చాను పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఫెయిల్యూర్ ప్రెసెంట్ చేశాను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒడిస్సాలో గ్రహం స్ట్రెయిన్స్ ఆస్ట్రేలియన్ మిషనరీ ఇద్దరు కొడుకుల్ని కాల్చేసినప్పుడు కంటే ఎక్కువ కోట్ల మంది ఈ రోజు బయటికి ఎందుకు వచ్చారు ఇది హత్య అని నన్ను హత్య చేయబోతున్నారు నన్ను హత్య చేస్తారు అని ప్రవీణ్ చెప్పిన విషయాలు నాలుగు కోసేస్తాం గుంటూలు బయటికి లాగేస్తాం అన్నాడు చేశారా మర్డర్ పదకొండు నలభై రెండు కైతే రాత్రి మరుసటి రోజు ఎనిమిది గంటల వరకు ఎఫ్ఐఆర్ ఎందుకు ఫైల్ చేయలేదు ఎస్పీ గారు సిఐ పోలీసులు ఫ్యామిలీకి రిలీజ్ చేయకుండా ఇన్వెస్టిగేషన్ ఎలా క్లోజ్ అవుతుంది లింకులన్నీ కనెక్ట్ చేయకుండా ఇన్వెస్టిగేషన్ ఎలా క్లోజ్ అవుతుంది మేమిచ్చిన డిరెక్షన్ లో హర్ష్ కుమార్ గారు ఇచ్చిన ఎవిడెన్స్ తో ఇన్వెస్టిగేషన్ చేయకుండా రాజారా ఇది హత్య నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి పోలీస్ ఆఫీసర్ చెప్పింది ఫ్యామిలీ చెప్పింది పోస్ట్ మార్టం అని చెప్పింది ఫ్రెండ్స్ చెప్పింది తీసుకోండి ఎందుకన్నా హాట్ సబ్జెక్ట్ ఏంటి సిట్టింగ్ జడ్జితో నేను ప్రైవేట్ ఇండివిజువల్ ఆఫీస్ రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్ తో నేను ఎంక్వైరీ చేయించి పోలీసులు ఫెయిల్ అయ్యారు అది ఇప్పుడు ఉన్న పోలీస్ ఆఫీసర్స్ ఇల్లీగల్ గా ఇల్లీగల్ గా చట్టానికి వ్యతిరేకంగా వీడియోలు ఎందుకు రిలీజ్ చేశారు మేము చేయలేదని అప్పుడు అన్నారు మరి ఇప్పుడైతే ఏమంటున్నారు అది అదే ఫుటేజ్ చూపించి ఇన్వెస్టిగేషన్ క్లోజ్ అయింది అంటున్నారు కాల్ చేసి ఈ బాడీని ఎందుకు తీసుకొని వెళ్ళమన్నారు ఎందుకు అయ్యారు పోస్ట్ మార్టం రిపోర్టు ఇరవై మూడు అయినా ఆయన చనిపోయి ఇంతవరకు ఎందుకు బయట పెట్టలేదు నలభై ఎనిమిది గంటల్లో బయట పెట్టవలసింది అప్పుడు ప్రైమ్ మినిస్టర్ వాజ్పేయి గారు తొంభై తొమ్మిదిలో దారాసింగ్ కూర్చుంటుండగా ఆయన ముందు దారాసింగ్ ని అరెస్ట్ చేశారు కలెక్టర్ చేశారు ఆస్ట్రేలియన్ ఫ్యామిలీకి న్యాయం చేశారు మరి ఇప్పుడు ఎందుకు చేయట్లేదు మాట్లాడారు కదా యూరోపియన్స్ మాట్లాడారు వచ్చాను రంగు నోర్లు ముయించలేము కదా మూడు వందల కోట్లు క్రైస్తవులు వెయిట్ చేస్తున్నారు ఇతరులు వెయిట్ చేస్తున్నారు హిందూస్ వెయిట్ చేస్తున్నారు దీనికి న్యాయం జరగకపోతే దేనికి న్యాయం జరగదు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పాయి గవర్నమెంట్ ఉన్నప్పుడు హెలికాప్టర్ లో నేను వెళ్ళి ఆస్ట్రేలియా మిషన్ తగలబెట్టినప్పుడు అక్కడ దారాసింగ్ ని అరెస్ట్ చేయించాను కలెక్టర్ నియించాను ప్రైమ్ మినిస్టర్ వాజ్పేయి గారితో పది రోజులు చేశాం ఆయనకి అదే నేను ఇక్కడ మెన్షన్ చేశాను కోర్టులో సిమిలర్ సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు వరకు జరగల అందులో ఫైల్ చేశాను ఏది పవన్ కళ్యాణ్ చర్చి ఎన్ని ఇల్లే కలిగి ఎన్ని రెడీ అయితే మాట్లాడతా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ investigation going on and how they released illegal videos, Your Honour, before the investigation is completed. And I told him, Your Honour, I just came yesterday from Europe after a successful global summit and the Honourable CJ asked about summit, about what leaders are concerned and a successful peace summit, which again I have Next week. So the Honorable CJ understood the seriousness of this, how it is ruining Andhra Pradesh image, how it's ruining Indian image, how it's ruining police image, how it is ruining India globally, and how important it is to be accountable. So transfer this sit so called. అని నేను ఓపెన్ స్టేట్మెంట్స్ ఇచ్చాను పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఫెయిల్యూర్ ప్రెసెంట్ చేశాను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒడిశాలో గ్రహం స్ట్రెయిన్స్ ఆస్ట్రేలియన్ మిషనరీ ఇద్దరు కొడుకుల్ని కాల్ చేసినప్పుడు కంటే ఎక్కువ కోట్ల మంది ఈ రోజు